ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇదిగో బాప్తిసం బుజబుజ నెల్లూరు చెముడుగుంట మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ గుంటలు కూడా చాలా చక్కగా చెరువుల్లాగా నిండి ఉన్నాయి. ఇక్కడ చాలామంది ప్రమాదానికి గురై అయి ఉన్నారు. అదే వాళ్ళు భయపడ్డారు. మేము పెన్నా నదిలో కూడా ఇంతకంటే వరదలు, ఇంతకంటే భయంకరంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా బాప్తిస్మాలు ఇచ్చాము. కనుక ఈ యొక్క చెముడుగుంట బుజబుజ నెల్లూరు మధ్యలో ఉన్నటువంటి ప్రాంతంలో వర్షాల వల్ల చాలా చక్కగా నీళ్ళైతే నిలబడి ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతంలో బాప్తిసం ఇవ్వడానికి దేవుడు మమ్మల్ని సిద్ధపరిచాడు. కాబట్టి వీడియో చూస్తున్న మీ అందరికీ మరొకసారి నా వందనాలు చెల్లిస్తున్నాను. మీరు చూసిన వెంటనే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. చూడండి, ఈ యొక్క బాప్తిస కార్యక్రమం జోరు వాన వచ్చేసింది. వెంటనే బాప్తిసం ఇచ్చి బయటకు వచ్చాము. పెద్ద వర్షం వచ్చింది. ఆ తర్వాత ఆ చెముడుగుంట ప్రాంతంలో నుండి భుజబినెల్లూరులో ఉన్నటువంటి గృహంలో ఆ రోజు గృహ కూడిక జరిగించి కొన్ని విషయాలు వాళ్ళకి చెప్పి అక్కడి నుండి మేము ఇంటికి సుందరయ్య కాలనీకి రావడం జరిగింది. ఆ తర్వాత మ్యారేజీ కూడా ఆ అబ్బాయికి మేము మ్యారేజీ ఇచ్చాము. మురళికి జాన్ పాల్ అనే పేరు పెట్టి వివాహము సుందరయ్య కాలనీలో చర్చి ముందు జరిగింది. లైవ్ ప్రోగ్రాం కూడా వాక్యం పెట్టున్నాను, చూడండి. అలాగే మీ యొక్క లైక్ మాకు చాలా అవసరం. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ సంఘ సభ్యులు ఉన్నారు, సంఘస్థులు ఉన్నారు. మరి ఈ వ్యక్తిని బాప్తిసం తీసుకొని ఈ బాప్తిసం ద్వారా ఒక వ్యక్తి రక్షణలోకి రావడం అనేది చాలా గొప్ప విషయం. ఒక పాట పాడుకున్నాం, యేసయ్య కృప ద్వారా ఇదిగో నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. కనుక నమ్ముట వలన విశ్వాసం కలుగుతుంది, వినుట వలన విశ్వాసం కలుగుతుంది, దేవుని నమ్మడం ద్వారా రక్షణ కలుగుతుంది, నోటితో ఒప్పుకోవడం ద్వారా మనం దేవునికి సాక్షులుగా మారుతాం. కాబట్టి మబ్బులైతే భయంకరంగా వస్తూ ఉన్నాయి. ఈ చెరువు అంతా కూడా ఎందుకు చూపిస్తూ ఉన్నానంటే, ఈ భయంకరమైన చెరువు ఈ ప్రాంతంలో చాలా చాలా గుంటలు ఉంటాయి. ఆ గుంటల్లో కొంతమంది మునిగిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే మీరు ఈత రాకపోతే మాత్రం ఏ చిన్న గుంటలో కూడా దిగకూడదండి, చాలా ప్రమాదం. ఈత వచ్చిన ఈత వస్తే మాత్రమే మనం వెళ్ళాలి. కాబట్టి ఏ గుంటలో అయినా చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, లేదా ఎవరన్నా వెళ్తే వాళ్ళు వెనక్కి వెళ్ళొచ్చు. కనుక తడబడిపోతారు, ఈత రాకపోతే తడబడిపోతారు, భయపడిపోతారు, మునిగిపోతారు, నీళ్లు మింగేస్తారు, చనిపోతారు. కాబట్టి అలా వెళ్ళకూడదు.
ఈ బాప్తిస కార్యక్రమాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి అదే రీతిలో వివాహాన్ని కూడా ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాం. ప్రాంతమైతే భయంకరమైన ఈ మబ్బులతో నింపబడి ఉంది. అలాగే వర్షం రాబోస్తూ ఉంది. మా సంఘ సభ్యులందరూ కూడా వచ్చి ఆ బిడ్డని ఆశీర్వదించారు. అలాగే ఈ బాప్తిస కార్యక్రమంలో మేము పాల్గొన్నాం. Praise the lord. ఇదిగో బాప్తిసం అయితే ముంచట బాప్తిసం, నీళ్ళల్లో అలాగే వెనక్కి ముంచడం, ముంచి పైకి లేపాలి, అది ముంచట బాప్తిసం. కొంతమంది చిలకరింపులు ఇస్తారు పైనే, అది చర్చిలోనే ఒక చెంబులో నీళ్ళు తీసుకొని అలా చిలకరిస్తారు. అలా కాకుండా చూడండి, అలాగా మనం ముంచి పైకి లేపితే అది కరెక్ట్గా బాప్తిసం అవుతుంది. కొంతమంది అలాగే కిందకి కూర్చొని పైకి లేస్తారు. ఇప్పుడు ఒక మనిషి చనిపోతే కూర్చొని పెట్టరు కదా, పండ పెడతారు. అలాగనే ఈ లోక సంబంధంగా మరణించి ఆత్మ సంబంధంగా బ్రతకడమే బాప్తిసం అంటే. అయితే ఇదిగో వివాహము మా మందిరము దగ్గర సుందరయ్య కాలనీ జ్యోతిర్మయుడు అభిషేక మందిరం దగ్గర చక్కగా అలంకరించుకొని దేవుని మందిరం దగ్గరే నేను వివాహం చేసుకుంటానని ఇష్టపడ్డాడు. కాబట్టి చక్కగా ఇక్కడైతే ఈ ప్రార్థన ఏర్పాటు వివాహము జరిగించాం. మీరందరూ కూడా చూడండి, తప్పకుండా లైక్ మాత్రం చేయండి. ఇది కొంచెం కొద్దిగా పెద్ద వీడియో ఉండదు వివాహం కాబట్టి, అప్పటికి చాలా వరకు నేను చాలా తగ్గించేసాను, కట్ చేసేసాను. కాబట్టి ఇదిగో వచ్చినటువంటి సంఘస్థులు, బంధువులు, రక్త సంబంధికులు అందరూ కూడా ఆహ్వానించారు. వారందరూ కూడా సకాలంలో వచ్చారు. వివాహం కూడా సకాలంలో పన్నెండు పదిహేను కల్లా అయిపోయింది వివాహం. చాలామంది చాలా చాలా లేటు వివాహం చేస్తూ ఉంటారు. కానీ జ్యోతిర్మయుడు అభిషేక మందిరంలో మేము ఏ టైం అయితే చెప్తామో కరెక్ట్గా అదే టయానికి ముగించడం, దానికంటే ముందుగా ముగించడం మా యొక్క అలవాటు. కాబట్టి చాలామంది అయితే పెళ్ళి అయిపోయిన తర్వాత చాలామంది వచ్చారు. ఆ తర్వాత పెళ్ళి అయిపోయింది, ఆశ్చర్యపడ్డారు, ఏంది ఇప్పుడు అయిపోయింది వివాహం అని. కాబట్టి ఎంత ఎక్కువ సేపు కూడా ఉండకూడదు, కరెక్ట్ టైం టు టైం మనం కానీ చేస్తే అది క్రైస్తవులకు కూడా మంచి పేరు అనేది వస్తుంది. కాబట్టి ఉదయం పది గంటలకు పెళ్ళి అంటే పదకొండు గంటలకు వచ్చి, పన్నెండు గంటలకు పెళ్లి కూతురు వచ్చి, ఒంటి గంటకు పాస్టర్ గారు వచ్చి, మరి రెండు గంటల దాకా పెళ్లి చేసేటువంటి పెళ్ళిళ్ళు కూడా నేను గమనించి ఉన్నాను. కానీ అలా కాకుండా మా సంఘస్థులందరూ కూడా ఆ టయానికి వచ్చేస్తారు.
ఎందుకంటే మా పాస్టర్ గారు ఎక్కువ లేటు చేయడు. ఆయన కరెక్ట్ టైం టు టైం. పాటలు ఎవరు వచ్చినా రాకపోయినా పాటల టైం అయిపోతే ఇంకా పాటలు ఉండదు, వాక్యం టైం అయిపోతే ఇంకా వాక్యం ఉండదు. కాబట్టి ఆ విధంగా ఈ యొక్క పరిచర్యని జరిగించాం. జైపాల్ పాస్టర్ గారు, రెవరెండ్ జైపాల్ పాస్టర్ గారు నెల్లూరు, ఆయన చాలా సీనియర్ పాస్టర్. ఆయన చాలా వివాహాలు మా మందిరం తరపున చేసి ఉన్నారు. కాబట్టి జాన్ పాల్ పెళ్లి కుమారుడుగా ఆయన వచ్చి కూర్చున్నాడు. అలాగే పెళ్లి కుమార్తె సిద్ధమయ్యి వస్తూ ఉంది. అదిగో అందరు కూడా లేచి గౌరవంగా మరి ఆమెకి సాగనంపుతూ ఉన్నారు. ఆమె కూడా పైకి వస్తూ ఉంది, ఈ యొక్క స్టేజీ మీదకి వస్తుంది. వివాహం కూడా తొందరగా అయిపోతుంది. భోజనాల టయానికి అందరూ వచ్చేసారు. చాలా చక్కగా ఏ లోటు లేకుండా యేసయ్య కార్యము చేశాడు దేవుని మహాకృపను బట్టి. యేసయ్య ఆనాడు యోహాను సువార్త రెండవ అధ్యాయంలో కానా విందులో నీటిని ద్రాక్షరసంగా మార్చి అక్కడున్న లోటుని ఆయన తీర్చాడు. అలాగే వివాహ బంధము అనేటువంటిది, భార్యాభర్తల బంధం అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, లోకాన్ని నింపండి. ఒక్కొక్క కుటుంబం, ఒక్కొక్క భార్యాభర్తలు ఓ ఇద్దరు ముగ్గురు పిల్లలతోటి వాళ్ళ ఫ్యామిలీలు ఏర్పడినప్పుడు వాళ్ళు ఇంకా పెద్ద ఫ్యామిలీలుగా అయిపోతాయి. ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లలు, మనముళ్ళు, మనమరాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు. ఇట్లాగా దేవుడు ఈ రోజున ఆదాము అవ్వ నుండి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఆయన చేశాడు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని, మానవాళిని ఆయన చేశాడు. ఎందుకంటే ఇది భూమిని నింపాలి, ఇది దేవుని కార్యం. ఆయన స్తుతించాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయన ఘనపరచాలన్నది ఆయన యొక్క ఉద్దేశం. ఇదిగో ఇప్పుడు
పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను.
ఈ ఫొటోస్ని కూడా తీస్తూ ఉన్నారు. ఇదిగో ఇక్కడ ఇక వివాహం కూడా వాళ్ళు చేతులు పట్టిస్తూ ఉన్నారు, ఈ ఫొటోస్ కూడా తీస్తున్నారు, వీడియోస్ తీస్తున్నారు. కాబట్టి వివాహం అనేది అన్ని విషయాల్లో ఘనమైనది. ఇక్కడ ఒక మాట ఉందండి, హెబ్రీ రాసిన పత్రికలోనే అద్భుతమైన మాట. కాబట్టి మీ ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండాలి. భార్యాభర్తలు వాళ్ళకి కలిగిన వాటితో తృప్తిగా ఉండాలి. కాబట్టి పై ఆశలకు పోయి ఎన్నో కుటుంబాలు ఈ రోజున పాడైపోయిన కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి దేవుడు భార్యాభర్తలను జతపరిచాడు. ఆదాము అవ్వని దేవుడు జతపరిచాడు, వాళ్ళ పిల్లల్ని దేవుడు దీవించాడు. ఈ రోజున మనందరం కూడా వాళ్ళ పిల్లలుగా ప్రపంచం అంతా అనేక భాషలు, అనేక రకాలైనటువంటి విధానంలో మనం ఇప్పుడు వచ్చేసాం. కాబట్టి చూడండి, ప్రపంచం అంతా నిండి నిండిపోయారు. అది దేవుని మహాకృప. కాబట్టి ఆయన ప్రణాళిక అనేది ఆయన సిద్ధము చేసింది త్వరగా జరిగిపోతుంది. ఆ తర్వాత దేవుడు ఈ లోకానికి వస్తాడు, ఈ భూమి అంతరించిపోతుంది. పెళ్లి కుమారుడు కొరకు అలంకరించబడిన పెళ్లి కుమార్తె అయినటువంటి వధువు సంఘం, ఈ వధువు సంఘం పరిశుద్ధమైన పట్టణం పరదైసు పట్టణంలో నుండి పెళ్లి కుమార్తె వలె అలంకరించబడి ఈ భూమి మీదకి దిగొస్తుంది. కాబట్టి మనందరం కూడా రూపాంతరం చెంది ఆ పరదైసు పట్టణంలోకి, పరలోక పట్టణాలకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయినప్పుడు అక్కడ వివాహం జరుగుతుంది, వివాహ మహోత్సవం, వెయ్యేళ్ల విందు. కాబట్టి ఈ వివాహము అనేది ఎలా ఉంటుందో ఒక ఎగ్జాంపుల్గా ఈ భూమి మీద దేవుడు పెట్టాడు. వివాహం జరిగేటప్పుడు వాళ్ళ స్తోమతను బట్టి మరి ఏ లోటు లేకుండా మరి ఉదయం టిఫిన్ కావచ్చు, మధ్యాహ్నం భోజనం కావచ్చు, రాత్రి వస్తున్న అతిథులకి భోజనం కావచ్చు, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎంతో ఆనందపడతారు. పెళ్లి కుమారుడు ఉన్నప్పుడు అక్కడ పొస్తులు ఉండరు, అక్కడ ఆకలి ఉండదు. ఎందుకనంటే అక్కడ వండి పెట్టేసి ఉంటారు ప్రత్యేకంగా. కాబట్టి ఇక్కడే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా, పేదోళ్ళు ఒక రకంగా, గొప్పోళ్ళు ఒక రకంగా, కోటీశ్వరులు ఒక రకంగా ఉంటారు. కానీ పరలోక పట్టణంలో రాజులకు రాజు, ప్రభులకు ప్రభు విందు సిద్ధం చేస్తే వెయ్యేళ్ల విందు ఆనందంగా మనము అక్కడ భోజనం చేస్తాం. ఆ తర్వాత దేవుడు మనతోటే, మనము దేవునితోటే కలిసి ఉంటాం. ఇది బంధం, దేవుడు పెట్టిన బంధం. అందుకని భార్యాభర్తలు విడిపోకూడదు. భార్యాభర్తలు ఎప్పుడూ కలిసే ఉండాలి, వాళ్ళు సర్దుకొని పోవాలి. కాబట్టి లైవ్ ప్రోగ్రాంలో నేను వాక్యం చెప్పున్నాను, దాన్ని కూడా మీరు చూస్తారని ఆశిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రైజ్. తీసి నారిని చేసి, ఇది నారి నరులో నరులలో నుండి తీయబడింది కనుక నారి. కాబట్టి రా మాంసములో మాంసము, నా రక్తములో రక్తం, నా ఎముకలో ఎముక. ఎంత అద్భుతమైనటువంటి మాట. మరి ద ఆ యొక్క ఆదాము గారు అద్భుతమైనటువంటి మాటని చెప్పాడు. అందుకని తల్లిదండ్రులు విడిచి భార్యను హత్తుకుంటారు అని ఉంది వాక్యంలో. కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని మనము ఇవ్వాలి. కాబట్టి వివాహము చాలా చక్కగా జరిగింది. పూలమాలలు అయితే మార్చుకుంటా ఉన్నారు. అద్భుతంగా మీరు చూస్తున్నారు. చూసినటువంటి మీరు ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord. ఇక రిజిస్టర్ కూడా అయిపోతుంది. మరి ఈ విధంగా వివాహము జరిగిపోయింది. దేవునికి స్తోత్రం. మరి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మరి ఏదో ప్రాంతంలో మరి వాళ్ళకి సంబంధించినటువంటి అమ్మాయిని మరి పెళ్లి చేసుకుంటారు, వాళ్ళకి సంబంధించిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటారు. వాళ్ళు ఒకటవుతారు. వాళ్ళు ఒకటవ్వడమే కాకుండా చాలా చక్కగా వాళ్ళు బిడ్డలను పుట్ బిడ్డలకని వారి యొక్క కుటుంబాలు వారు పెంచుకుంటూ, బిడ్డలను పెంచుకుంటూ, చదివించుకుంటూ వారు రేపు మళ్ళీ వాళ్ళ పెద్దోళ్ళు అయ్యి వాళ్ళ వివాహాలు జరిగించుకుంటూ ఉంటారు. కాబట్టి చూడండి, ఇది మన జ్యోతిర్మయుడు అభిషేక మందిరం. ఈ మందిరం దగ్గరనే వివాహము చక్కగా జరిగింది. మరి వాళ్ళ మామగారు ఒక మంచి దండని మరి వేస్తూ ఉన్నాడు పెళ్లి కుమారుడికి. ఆయన పేరు మార్కయ్య. మరి ఆయన అలాగే పాస్టర్ గారు జైపాల్ గారు హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇది మన మందిరం. ఇదిగో భోజనాలకైతే సిద్ధమైపోయినారు. మరి భోజనాలు కూడా సిద్ధమై భోజనాలు తింటున్నారు. ఈ వీడియో చూసిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరొక వీడియోలో నేను మీతో మరి కలుస్తాను. మరి నా వీడియోలు చాలా ఉన్నాయి. యెరూషలేము వెళ్ళి వచ్చిన వీడియోలు ఉన్నాయి. అదే రీతిలో మరి ప్రత్యేకంగా చెప్పిన వాక్యాలు ఉన్నాయి, లైవ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మరి వీటన్నిటిని కూడా మీరు చూడండి. మరి ఆత్మీయమైన మేలులు పొందుతూ నన్ను కూడా మీరు బలపరచండి, నాకు కూడా సపోర్టుగా నిలబడండి. మరి ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోలన్నీ అనేక వీడియోలు ఉన్నాయి కనుక వాటిని అన్నిటిని కూడా గమనించండి. లేదనుకుంటే ఈ వీడియోస్ అనేక మంది లైక్ చేయకపోతే ఎక్కువ మందికి వెళ్ళదు, అది యూట్యూబ్లో వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారని ఇష్టప ఆశిస్తున్నాను. ఇదిగో భోజనాలు చేస్తూ ఉన్నారు. భోజనాల దగ్గర నుండి భోజనాలు కూడా తీస్తున్నాను. ఎక్కువ రష్గా ఉండడం వల్ల వారి మధ్యలోకి వెళ్ళి నేను తీయలేకపోయినా వెనక చేరి ఈ యొక్క వీడియోని తీశాను. మీ అందరికి వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. వీడియో అంతా కూడా మీరు చూసినందుకు ప్రత్యేకమైనటువంటి వందనాలు మీకు చెల్లిస్తూ ఉన్నాను. Praise the Lord, praise the Lord. Amen.